నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. శ్రీమన్నారాయణకి అతి ప్రియమైన రోజు కార్తీక ప్రబోధిని ఏకాదశి. ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటారని పురాణాలు చెబుతాయి. అందుకే దీన్ని దేవోత్తన ఏకాదశి అని కూడా అంటారు. దీని సమయం నవంబర్ 1 శనివారం. ఏకాదశి తిథి ప్రారంభం ఉదయం 9:11. అలాగే ముగింపు సమయం నవంబర్ 2 ఉదయం 7:31. ఉపవాస విరమణ నవంబర్ 2 ఉదయం 7:35 తర్వాత. అలాగే పూజా విధానం: ఉదయాన్నే స్నానం చేసి శుభ్రంగా పూజ స్థలం సిద్ధం చేసుకోండి. శ్రీ మహావిష్ణువు లేదా శాలగ్రామ శిలకు పూజ చేయండి. దీపం వెలిగించి తులసి దళాలతో పూజించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం జపించండి. రోజంతా ఉపవాసం చేసి భక్తితో విష్ణు నామస్మరణం చేయండి. రాత్రి విష్ణు నామస్మరణం పారాయణం చేయడం ఉత్తమం. మరుసటి రోజు ఉదయం పారాయణం చేయండి. దీనివల్ల పౌరాణిక ప్రాముఖ్యత: చతుర్మాసం కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. ఈరోజు ఆయన మేల్కొని భక్తుల కోరికలను తీర్చుతారు. ఈ రోజున ఉపవాసం చేస్తే కోటి యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుంది. దాన ధర్మం అలాగే దీపదానం. తులసి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించడం అత్యంత పుణ్యకరం. గుడిలో దీపదానం చేస్తే పాపాలు క్షయమవుతాయి. బడుగువారికి ఆహారం, వస్త్రదానం చేయండి. ఇలా ప్రబోధిని ఏకాదశి పూజ వల్ల కలిగే ఫలితం ఏంటంటే, ఉపవాసం వల్ల పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుంది. శ్రీమన్నారాయణుడి కటాక్షం లభిస్తుంది. అలాగే మీరు భక్తితో పూజ చేసినట్లయితే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రీ మహావిష్ణువుని అలానే శివుని నామస్మరణ చేయండి. ధన్యవాదాలు.